హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఒకవైపు రాజమండ్రి సెంట్రల్ జైల్లో జైలు జీవితాన్ని అనుభవిస్తున్నప్పటికీ కూడా borugadda anil kumarకి కేసులు తప్పట్లేదు. ప్రతి కేసులో కూడా విచారణ ఎదుర్కోవాల్సి వస్తూ ఉంది. అంటే శిశుపాలుడు పాపాలు పండాయి అని చెప్పేసి అంటారు కదా, అలా పండాయి. అంటే ఆ రోజు వైసీపీ అధికారాన్ని చూసుకొని జగన్మోహన్ రెడ్డి గారు అండ చూసుకొని పదే పదే అనేక నేరాలకి పాల్పడ్డటువంటి borugadda anil kumar ఇవాళ ప్రతి కేసులో కూడా విచారణ ఎదుర్కొంటున్నాడా అనేటువంటిది మనం చూడాల్సిన కన విషయం కనపడతా ఉంది. చాలా క్లియర్గా borugadda anil kumar నేను అనంతపురం తీసుకొచ్చినటువంటి విజువల్స్ మీకు నేను చూపిస్తా ఉన్నాను. రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి borugadda anil kumarని మరో కేసు నిమిత్తం అనంతపురం తీసుకురావడం జరిగింది. నేను కోర్టులో కూడా ఆధారపరచడం జరిగింది. ఈ కేసు ఏంటి అంటే ఒక సిఐ మురళీకృష్ణని, సిఐగా ఉన్నటువంటి వ్యక్తిని ఐఏఎస్ ఆఫీసర్ పేరు చెప్పి borugadda anil kumar బెదిరించాడట. అంటే borugadda anil kumar ఏమో ఐఏఎస్ అయ్యాడు, ఆయన సిఐని బెదిరించేవాడు అయ్యాడు. చాలా క్లియర్గా వినే ప్రయత్నం చేయండి. ఒక చర్చికి సంబంధించినటువంటి ఒక ల్యాండ్ విషయంలో సిఐ మురళీకృష్ణ అనేటువంటి వ్యక్తిని, అంటే సిఐని బెదిరించడానికి ఐఏఎస్ పేరును వాడుకొని బెదిరించాడు borugadda anil kumar. ఇంకేం చెప్పాలి? ఇప్పుడు borugadda anil kumar గతం లేక పరిస్థితి లేదు, ఇప్పుడు మధ్యంతర బెయిల్ వచ్చే పరిస్థితి కూడా కనపట్లే. కాకపోతే సోషల్ మీడియాలో జరుగుతున్న ట్రోలింగ్ ఏంటంటే borugadda anil kumar చూడండి, ఒకప్పుడు borugadda anil kumar చూడండి, ఇప్పుడు borugadda anil kumar చూడండి, ఎంత మార్పు. ఒక రిపోర్టర్ తన్నాడట ముప్పై కేజీలు తగ్గానని చెప్పి చెప్తున్నాడట. ఏం సార్ ఇలా అయిపోయారు, ఏంది అసలు మీ పరిస్థితి ఇలా అయిందంటే ముప్పై కేజీలు తగ్గానంటున్నాడండి. సరే, తగ్గటం మంచిదే. తగ్గడానికి చాలామంది చాలామంది డైటీషియన్ దగ్గర వేలకు వేలు ఖర్చు పెడతా ఉన్నారు. ఆ ఖర్చు అవసరం లేకుండానే borugadda anil kumar ముప్పై కేజీలు తగ్గాడంట. సరే, తగ్గటం మంచిదే ఆరోగ్యానికి. మంచి తిండి జైల్లో పౌష్టికారమే పెడతారు. ఏ ఏ ఫుడ్ పెడితే ఆ ఫుడ్ బెటరు, జంక్ ఫుడ్ బెటరు. తర్వాత విచ్చలవిడి ఆయిల్తో చేసినటువంటి ఫుడ్ బెటర్, మంచి ఆయిల్తో చేసిన ఫుడ్డే పెడతారు. జైల్లో మంచి పౌష్టికాహారం, నాణ్యమైన ఆహారం, రుచికరమైన ఆహారం ఉండకపోవచ్చేమో కానీ పౌష్టికాహారం అయితే అందుబాటులో ఉంటుంది. సో మంచి ఆరోగ్యంగానే ఉన్నాడు. కానీ ఏదో ఒక దిగాలేవని పరిస్థితి. ఇప్పుడు అన్ని దిగాల కంటే కూడా మానసిక దిగాలు అనేటువంటిది చాలా పెద్ద దిగాలు. ఏంటి నా బతుకు ఇలా అయింది, ఏ చంద్రబాబు నాయుడు గారిని గంటలో చంపేస్తా అన్నా, నారా లోకేష్ గారిని అర్ధ గంటలో చంపేస్తా అన్నా, పవన్ కళ్యాణ్ గారి బెడ్రూమ్లో దూరుతానన్నా, ఆ పరిస్థితి నుంచి ఆ కామెంట్ చేసి తొడలు కొట్టి మీసాలు తిప్పి అదిగో ఇదిగో ఇదిగో అదిగో అని చెప్పి భయపెట్టిన పరిస్థితి నుంచి ఒక ఎమ్మెల్యేని పార్టీ మారినందుకు నెల్లూరు నుంచి ఈడ్చుకొస్తా నా కారు కట్టుకొని అన్నటువంటి వ్యక్తి ఇవాళ జైలు జీవితం అనుభవిస్తూ ఉంటే ఆ బతుకు బతికెక్కడా, ఈ బతుకెక్కడా, ఎవరికైనా ఉంటుంది ఒక మానసిక వేదన ఉంటుంది కదా. ఆ రోజు ఎలా బతికాను, పులిలా గర్జించానే, ఇవాళ పిల్లిలా పోలీసుల దగ్గర చేతులు కట్టుకొని ఉండాల్సి వచ్చింది అనేది ఒక భావన ఉంటుంది కదా. ఆ భావనలో ప్రజెంట్ borugadda anil kumar ఉన్నాడా అనేటువంటిది మనకి అనిపిస్తూ ఉంది. ఇగో ఏది ఏమైనా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, అధికారం ఒక రాజకీయ పార్టీకి శాశ్వతం కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజలు అధికారాన్ని అటు ఇటు మారుస్తుంటారు. ఒక రాజకీయ పార్టీ అండ చూసుకొని మరొక రాజకీయ పార్టీ నాయకుల మీద అందులో స్థాయితో సంబంధం లేకుండా ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు. నేను ఏ పార్టీ నాయకులకైనా చెప్పదలుచుకున్నాను, ఏ పార్టీ కార్యకర్తలకైనా చెప్పదలుచుకున్నాను, అది మంచి పద్ధతి కాదు. రెండోది, borugadda anil kumar, వర్ర రవీందర్ రెడ్డి, పోసాని కృష్ణమురళి, సి రెడ్డి ఇలాంటి ఒక బ్యాచ్ ఉంటుంది. ఇది పర్టికులర్గా మహిళలను తిడుతూ ఉంటారు. రాజకీయాల్లో లేనటువంటి మహిళల్ని, అంటే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని మాత్రమే కాదు, వాళ్ళ ఇళ్ళలో ఉన్నటువంటి ఆడవాళ్ళని కూడా తిడుతూ ఉంటారు. ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యంలో విమర్శ ఉండాలి, ప్రజాస్వామ్యంలో ప్రశ్న ఉండాలి, కానీ బూత్ ఉండకూడదు, బూతు ఉండకూడదు. borugadda anil kumar అనేక బూతులు మాట్లాడేవాడు, అనేక బూతులు మాట్లాడేవాడు. ఇవాళ borugadda anil kumar జైలుకి పోవటం అనేది అతనికి బాధే, అతని కుటుంబానికి బాధే. ఇది వర్ణనాతీతం, ఇది చెప్పుకోలేని బాధ. ఇది జైలు ఎలా ఉంటుంది, తోటి ఖైదీలతో కలిసి ఎలాంటి జీవితాన్ని, నిన్నటిదాకా రిచ్ లైఫ్, పార్టీ నుంచి ఫండింగ్ రావటం వల్ల ఇంకో రకంగానో రిచ్ లైఫ్ గడిపినటువంటి borugadda anil kumar ఇవాళ ఏ రకమైన జీవితాన్ని జైల్లో గడపాల్సి వస్తుంది? ఇష్టం వచ్చింది తిండి తినలేడు, అడ్డమైన తినడానికి తినలేడు, బయట తినగలిగినంత ఉండలేడు, బయట స్వేచ్ఛ ఉన్నట్టు జైల్లో ఉండదు. ఇదొక పనిష్మెంట్, ఇదొక ఇదో రకమైన పనిష్మెంట్. ఎందుకు ఇది ఏరు కోరి కొని తెచ్చుకుంది, ఇది ఏరు కోరి కొని తెచ్చుకుంది, ఇది కావాలని తెచ్చుకున్నటువంటి పరిస్థితి. బోరుగడ్డ అనిల్ కుమార్దే కాదు, borugadda anil kumar లాంటి వాళ్ళు ఎవరైనా, అది పోసానికి ఇష్టమని కావచ్చు. మళ్ళీ ఈ borugadda anil kumar మీద వచ్చిన ఆరోపణ ఏంటి? మధ్యంతర బెయిల్ కూడా వాళ్ళ అమ్మకి ఆరోగ్యం బాగాలేదని పెట్టేసి వచ్చాడు, అదంతా ఉట్టిది, ఇది ఆరోపణ. మరి చూడాలి, దీని మీద కూడా నిరూపణ అయితే మళ్ళీ అదొక పెద్ద కేసు అవుతుంది. ఇప్పుడు అనేక కేసులో తిరుగుతూ ఉన్నాడు, ఒక కేసు కాదు, రెండు కేసులు కాదు, అనేక కేసులో తిరుగుతూ ఉన్నాడు. ఇప్పటికే రౌడీ షీటర్ ఉంది ఇతని మీద. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నేను రౌడీ షీటర్ని, చట్టాన్ని నా చేతిలో తీసుకుంటా అంటే ఎవడైనా జైలు పాలు కావాల్సిందే, ఎవడైనా జైలు పాలు కావాల్సిందే. ఒకరు ఒక తప్పు చేయగానే జైలుకు పోతారు, ఇంకోటి పది తప్పులు చేసినా జైలు పోకుండా ఉండొచ్చు కాక, పది తప్పులు చేసిన తర్వాత ఇరవై తప్పులు చేసిన తర్వాత ఏదో ఒకటి మీకు పులుస్తా పడిద్ది, ఏదో ఒక చోట మీకు పులుస్తా పడిద్ది, జైలు జీవితాన్ని అనుభవిస్తారు. ఏదో ఒకటి రెండు తప్పులు చేయగానే ఏహే మమ్మల్ని ఎవడు తీస్తారులే మా ఇంటికల్లే అని చెప్పేసి అనుకుంటున్నారేమో. అంటే అంటే ఒకనాడు అధికారంలో ఉన్న వాళ్ళని చూసుకొని, రాజకీయ నాయకులను చూసుకొని, మనకు వెనకాల ఉన్న వాళ్ళని చూసుకొని విర్రవీగుతూ ఉంటారు. కానీ అది ఎల్లకాలం కొనసాగే పరిస్థితి ఉండదు.
జగన్ అయినా మనిషిని అని చెప్పుకుని తిరిగాడు వర రవి వర్రా రవీందర్ రెడ్డి అయినా ఈ borugadda anil kumar అయినా. ఇలా చూడండి మనిషిని చూడండి. మొన్న ఈ మధ్య వల్లభనేని వంశీని చూశారు కదా మీరు. వల్లభనేని వంశీ అందగాడని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటాడు. నేను చెప్పడం కాదు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటాడు. అందగాడిగా జైలుకు పోయాడేమో, కానీ జైలు నుంచి మన కోర్టుకు వచ్చినప్పుడు చూడండి, తెల్లటి గడ్డము, తెల్లటి వెంట్రుకలు, ఆ మా మాడిపోయిన మసిపోయినటువంటి మొహము, అంటే జుట్టు నల్లగా కావటం ఏదైపోయిన తర్వాత అందరికీ జరిగేది అది. నేను దాన్నే వెట వెటకారం చేయట్లే. కానీ తనం తను అందగాడు అనుకుంటే మేకప్లు వేసుకొని ఆ రకమైన బిల్డప్ అవసరం లేదు కదా అనేది. అతని యాంకర్ కాదు కదా. సరే, ఏది ఏమైనా కానీ తమను తమ అందగాళ్ళు మిగతా వాళ్ళకంటే అందంగా ఉంటారు అని అనుకోవడం అత్యంత పొరపాటైన విషయం. మొన్న చూస్తే అర్థమైపోయే విషయం. సరే, అందగాడైతే అందగాడు అనుకో, గొప్పలు చెప్పుకో, కానీ దందాలేంటి, బెదిరించడానేంటి, కిడ్నాప్లు ఏంటి? కిడ్నాప్ కేసులో కదా వల్లభనేని వంశీ అరెస్ట్ అయింది, కిడ్నాప్ కేసులో కదా. ఈ రకమైనటువంటి పరిస్థితికి వీళ్ళు స్వయంగా కొని తెచ్చుకున్న ప్రమాదాలు, స్వయంగా కొని తెచ్చుకున్నటువంటి ప్రమాదాలు. ఇప్పుడు సీరెడ్డి తిరుగుతుంది, స్టేషన్ చుట్టూ తిరుగుతుంది. మూడు పోలీస్ స్టేషన్లు, ఒకటి వైజాగ్ పోలీస్ స్టేషన్, ఒకటి విజయనగరం పోలీస్ స్టేషను, మూడు Anakapalli police station. Police station చుట్టూ తిరుగుతుంది, నెరమెరలు అనుకుంటా తిరుగుతూ ఉంది కేసులు. కాకపోతే ఏదో అరెస్ట్ కాకుండా ఏదో వారెంట్ తెచ్చుకున్నట్టుంది. ఏదేమైనా ఏ ఒక కేసులు కాకపోతే ఇంకో కేసులో అయినా ఈ రోజు కాకపోయినా రేపైనా సీరెడ్డి కూడా అరెస్ట్ అయ్యి ఇదే జైలు జీవితాన్ని గడపాలి. ఆ నోటుకు వచ్చినట్టు మాట్లాడితే వదిలిపెట్టరు కదా. అమ్మలు, అక్కలు, చెల్లెలు ఇంటో ఆడవాళ్ళని తిడతారా? ఎవరిచ్చారు మీకు తిట్టే హక్కు? ఎవరిచ్చాడబ్బా? ఒక వార్తను విశ్లేషించేయండి, ఒక వార్తను ప్రజలకు చెప్పండి, ఒక వార్తలో మీకు అనిపించిన భావాన్ని, భావజాలాన్ని ప్రజల మీద చెప్పండి. చెప్ప తప్పలేదు. దాన్ని ఒకరు రిసీవ్ చేసుకోవచ్చు, ఇంకో రిసీవ్ చేసుకోకపోవచ్చు. నీ మాట ఒకరు వినొచ్చు, ఇంకొకరు వినకపోవచ్చు. నువ్వు చెప్పేది ఒకటి నచ్చొచ్చు, ఇంకొకటి నచ్చకపోవచ్చు. కానీ ఈ బూతులేంటి? అర్ధ గంటలో చంపుతారా, గంటలో చంపుతారా? ఏ ఈ borugadda anil kumar చుట్టూ ఉన్నటువంటి పోలీసుల దగ్గర అందరి దగ్గర గనులు ఉంటాయి. చట్టం మాది కాదనుకుంటే ఎంతసేపు చెప్పండి చంపడం? చట్టం మాకు కాదనుకుంటే, కానీ ఎవరైనా చట్ట ప్రకారం పోవాల్సిందే, ఎవరైనా చట్ట ప్రకారం పోవాల్సిందే, చట్టాన్ని గౌరవించాల్సిందే, చట్ట ప్రకారమే ఉండాలి. కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి కల్చర్ని ఎందుకు ఎంకరేజ్ చేశారో తెలియదు, కానీ దీనికి ఇకనైనా పులుస్తా పడాలి. ఇప్పటికీ వైసీపీ శ్రేణులు కొంతమంది మొన్న అన్నా రెజినోవా గారు తిరుపతిలో దేవుని దర్శించుకుని గుండు చేయించుకుంటే, అంటే తలనీలాలు సమర్పిస్తే దాన్ని కూడా వివాదం చేసే ప్రయత్నం, దాన్ని కూడా ఏదో ట్రోల్ చేసి మహిళని కామెంట్ చేసే ప్రయత్నం. ఏమనాలిగా వీళ్ళు వీళ్ళు మారదనుకోవాలా? సొంత తల్లి చెల్లి మీద కూడా కామెంట్స్. మరి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ శ్రేణుని కూర్చోబెట్టి క్రాస్ బీకి మారండ్రా, ఏంట్రా ఈ ఖర్చులు, మన జనం ఊస్తున్నారు, జనం తిడుతున్నారు, ఇలాంటి వాళ్ళు జైలుకి పోయినా కనీసం సింపతి రావట్లేదు, ఇప్పుడే borugadda anil kumar arrest అయ్యాడండి. గుంటూరులో ఎంతమంది సానుభూతి చెప్తున్నారు చెప్పండి? పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయ్యాడండి. సినిమా ఇండస్ట్రీలో ఉన్న సానుభూతి చెప్తున్నారా? శ్రీరెడ్డి స్టేషన్ చుట్టూ జరుగుతుందండి. ఎవరైనా మహిళలు బాధపడుతున్నారా? అయ్యో పాపం ఒక అమాయకురాన్ని పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పుతున్నారే అని. ఎందుకు వాళ్ళకి సానుభూతి రావట్లేదు? వాళ్ళు మాట్లాడిన మాటలు అట్లాంటివి, వాళ్ళు చేసిన చేష్టలు అట్లాంటివి. ఊ నోరు మంచిదైతే ఊరు మంచిది అవుద్ది అంటారు. కానీ నోరు మంచిదైతే మీరు మంచోళ్ళు అవుతారు. ఊరు మంచిదైతే లేదో నాకు తెలియదు, కానీ మీరైతే మంచోళ్ళు అవుతారు. నోరు మంచిది కావాలంతే. Yeah, thank you.